ఆ యొక్క మూడవ జత యజమానైనటువంటి బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారికి ఆ యొక్క సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలి. Big claps. గౌరవ పెద్ద అడిగిన తక్షణ వచ్చేసి ఈ యొక్క మూడవ జతను ప్రారంభించ రాముడు గారు ఒక రైతు బిడ్డగా జన్మించి రైతుల శ్రేయోభిలాషుల కోసం అడిగిన తక్షణమే ఆ యొక్క బహుమతి సమకూర్చినందుకు మీకు పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. Big claps. అన్నా, మీరు చర్ణకోలో ఉల్టా తిప్పుతున్నారు, మళ్ళీ 4% GST పడుతుంది మీకు ఎక్సైజ్ శాఖకు. Thank you అన్న, thank you very. ఆహ్వానాన్ని మన్నించి మా యొక్క గ్రామానికి
వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు వెంకపురం అన్న రాముడు గారికి,
ఇప్పుడు కోర్టులో లాగుతున్నటువంటి జత కేవలం మూడవ జత అండి. మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, కర్నూలు జిల్లా. మంచి కాంపిటీషన్ జత, చూద్దాం ఏ బహుమతి సాధిస్తాయో.
అన్నా, కొంచెం ఇటు జరుగు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 34 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి బిచ్చమ్మ గారి జత కన్నా 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
రెడ్డి గారు, రెడ్డి గారు, రెడ్డి గారు, 2 నిమిషాలు.
ఓకే,
రెడ్డి గారు, 2 నిమిషాలు. ముందుగా మన సంగపురం రామన్న గారికి మన ఆయన గౌరవనీయులైన తాతగారు సన్మానం చేయబడును. రామన్న గారికి సన్మానం చేయబడింది కాబట్టి వారికి పేరు పేరున ధన్యవాదాలు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
అలాగే చిన్నలూరైనటువంటి మన రమేష్ అన్న గారు కూడా వారికి సన్మానం చేయబడును. నవరోజు గ్రామ అయినటువంటి సర్పంచ్ భద్రయ్య గారు కూడా సన్మానం చేయబడును. క్లాస్.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి.
కుటుకులూరు అయినటువంటి సర్పంచ్ గారు కూడా దీన్ దాస్ వారికి సన్మానం చేయబడును కమిటీ తరపు నుంచి. వారు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముక్కుంట కేకే అన్నగారు కూడా వారు సన్మానం చేయబడును. పేరు పేరున వారు కూడా ధన్యవాదాలు. మేడికొండ రామకృష్ణ అన్న గారు కూడా వారు కూడా సన్మానం చేయబడును. పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మేడికొండ నాగరాజన్న గారు కూడా వారు కూడా సన్మానం చేయబడును. పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మన గ్రామానికి కరెంటు సప్లై అయిన స్వామి గారు కూడా సన్మానం చేయబడును. వారు కూడా పేరు పేరు ధన్యవాదాలు. అలాగే
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
అలాగే లింగపురం వీరన్న కూడా వారు కూడా సన్మానం చేయబడును. కమిటీ తరపు నుంచి వారి పేరు పేరున ధన్యవాదాలు. భూతపురం ధర్మేంద్ర గౌడ్ అన్న వారు కూడా పేరు పేరున ధన్యవాదాలు. వారు కూడా స్వాగతం సుస్వాగతం. కమిటీ తరపు నుంచి సన్మానం చేయబడును. మన గ్రామానికైనా సహకరించిన దాతలకు ప్రతి ఒక్కరు పేరు పేరున ధన్యవాదాలు. కుటుంబంలో అయినటువంటి హనుమంత నాయుడు కూడా వారు కూడా సన్మానం చేయబడును. వారు కూడా ఎక్కడున్నా ఇక్కడ స్టేజ్ దగ్గర రావాలని మనవి.
ఐదవ రౌండ్ పూర్తి 4 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 6వ రౌండ్.
కూడా సన్మానం చేయబడును కమిటీ తరపు నుంచి. సారు 2 నిమిషాలు మాట్లాడతారు ఇక్కడ.
ఈరోజు మన ఐజ మండలంలోనే మొదటి జాతర స్టార్ట్ అవుతున్నటువంటి శ్రీ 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 వరహ ఆంజనేయ స్వామి రథోత్సవం నిన్ననే జరగడం జరిగింది. మరి ఈరోజు జాతర సందర్భంగా ఈ ఎద్దుల బండ కార్యక్రమానికి ఆహ్వానించిన మన కొత్తపల్లి గ్రామ ప్రజలందరికీ ఒకసారి ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ వేదికను అలంకరించినటువంటి గౌరవ పెద్దలు మాజీ సర్పంచ్ నవరోజ్ క్యాంప్ భద్రయ్య గారికి మరియు గౌరవ భీమదాసన్న గారికి, మాజీ సర్పంచ్ కుట్నూరు గారికి, అలాగే మన తూంకుంట కేకే గారికి, అలాగే మేడ్కొండ రామకృష్ణ గారికి, అలాగే అన్న సింధనూరు రమేష్ అన్న గారికి మరియు మన తాత అయినటువంటి రామాంజనేయ గారికి, అలాగే మేడ్కొండ నాగరాజు గారికి, ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన గోపురం దత్తేంద్ర గౌడ్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు మనం ఇలాంటి కార్యక్రమాలు రైతు సంబరాలు అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది మా గురువు గారు తిరుమల రెడ్డి గారు. ఆ తర్వాత దాన్ని అట్లే మనము ఈ రోజుల వరకు సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈ మన కొత్తపల్లి గ్రామంలో కూడా స్టార్ట్ చేసి ఇప్పటికీ చాలా రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమం చిన్నగా పెంచుకుంటూ 20 సంవత్సరాలు దాదాపుగా పూర్తవుతుంది. మరి ఇలాంటి కార్యక్రమాలు రైతులను ఆనందింపజేయడం కోసము ఇలాంటి కార్యక్రమాలను చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాలని రైతు ఆనందమే మన ఆనందం. కాబట్టి మనం రైతు సంతోషంగా ఉంటేనే అందరం కూడా సంతోషంగా ఉంటాం. కాబట్టి రైతు సంబరాలని నేను ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్లేవాడిని. కాబట్టి మీ అందరు కూడా ఒకటే తెలియజేస్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ సంతోషంగా పాల్గొని సంతోషంగా విజయవంతం చేయాలని గ్రామ ప్రజలందరికీ పేరు పేరున వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే మన సింధనూరు రమేష్ రావు గారు కూడా మాట్లాడాలని మనవి.
గౌరవ కొత్తపల్లి గ్రామ దేవాలయ కమిటీ మరియు గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు, మరి మన
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 7 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి.
ఉమ్మడి గ్రామ పంచాయతీ సింగనూరు గ్రామ మాజీ సర్పంచ్ నేను అందరికీ తెలియజేయనిది ఏమనగా, హృదయపూర్వక జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడికి విచ్చేసినటువంటి భక్తాదులకు అందరికీ కూడా అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయి కనుక ఈ యొక్క ఉత్సవాలను ఆనందంగా తిలకించి మరి వారు అందరూ కూడా దేవుని యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటూ జై హింద్, జై భారత్.
అన్నా వెంకటేశ్వర.
9వ రౌండ్ పూర్తి చేసుకుని 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత, ఈ జత సరి సమానంగా కొనసాగుతున్నాయి. ఇప్పుడు జత శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ఆ తదుపరి డ్రాలో 4వ జత ఎండి సత్యం హుస్సేన్ గారు, మేడికొండ గ్రామం, ఐజ మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అలాగే అన్నదానం ఉంటుంది కాబట్టి ఎద్దుల రైతులు యజమానులు కూడా ఇక్కడ అన్నదానం జరుగుతుంది కాబట్టి పక్కన గ్రౌండ్ పక్కన వాళ్ళు భోంచేయాలని కూడా మనవి.
10వ రౌండ్ పూర్తి చేసుకున్న 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి పిచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారి ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. మీరు ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే 19 తట్టులు తిప్పి 141 అడుగు 6.5 అంగుళాలు లాగాల. భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం కూడా ప్రారంభమైంది కాబట్టి ఆ యొక్క ఎడ్ల యజమానులు కానివ్వండి, రథసారథులు కానివ్వండి, వెళ్ళి భోంచేయవలసిందిగా మరి మరి విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్నదానానికి ఇచ్చినటువంటి దాతలు కేఆర్ జనార్దన్ గారు, అలాగే భీమేశ్ ఆచారి.
11వ రౌండ్ పూర్తి చేసుకుని 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. నాలుగవ జత ఎండి సద్దాం హుస్సేన్ గారు, గ్రామం మేడికుంద, మండలం మైదా, జిల్లా జోగులాంబ గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
తాగునీరు ఇచ్చినటువంటి దాత బి రామకృష్ణ, బిఆర్ఎస్ పార్టీ యువ నాయకులు, భీమా అగ్రో ఫార్మ్స్ చైర్మన్, కేటీ దొడ్డి.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా.
భీమేశ్ ఆచారి, ఎన్ పుల్లయ్య శెట్టి, నోబుల్ హాస్పిటల్ కర్నూలు, సహస్ర హాస్పిటల్ కర్నూలు, కొత్త సాహితి కర్నూలు, బిఎస్ఎఫ్ ఆర్మీ ఆంజనేయులు, తెలుగు వీరేష్ సన్ ఆఫ్ కీర్తిశేషులు తెలుగు నాగన్న, గొంగళ్ళ నరసింహులు, వీరందరూ కూడా అన్నదానానికి సహకరించినటువంటి దాతలు. అలాగే తాగునీరు ఇచ్చినటువంటి దాత బి రామకృష్ణ.
13వ రౌండ్ పూర్తి చేసుకుని 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 33 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 21 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. దయచేసి కోర్టు లోపల ఎవరు నీళ్ళు పోయరాదండి. కోర్టు వెలుపల మాత్రమే నీళ్ళు పోసుకోవాలి దయచేసి.
విజిల్లు కేకలేస్తే ఉత్సాహం వస్తుంది. ఏయ్ మళ్ళా.
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. సమయం ఆఖరి 5 నిమిషాలు మాత్రమే. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే 19 పట్టలు తిప్పి 141 అడుగు 6.5 అంగుళం లాగాలండి. వెళ్ళే రౌండ్ 15వ రౌండ్.
తదుపరి కాడి సిద్ధంగా ఉండాలి.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 సమయం ఆఖరి 4 నిమిషాలు మాత్రమే.
అలాగే
3750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 53 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 31 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 16వ రౌండ్.
కబడ్డీ రెండవ బహుమతి దాత ఇచ్చినటువంటి దాత కుమార్ వెంకటేష్ గారు కూడా స్టేజ్ మీదకి ఆహ్వానించబడును. అలాగే రామణ గౌడ్ గారు వారు కూడా ఆహ్వానించను.
సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. 16వ రౌండ్ పూర్తి చేసుకుని 4000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 12 సెకండ్లు పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 38 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వెళ్ళే రౌండ్ 17వ రౌండ్.
సమయం ఆఖరి 2 నిమిషాలు మాత్రమే.
రెడ్డి గారు, నెక్స్ట్ రౌండ్ సిద్ధంగా ఉండమని చెప్పండి.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4250 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 47 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ 18వ రౌండ్. డ్రాలో నాలుగవ జత ఎండి సద్దాం హుసేన్ గారు, మేడికొండ గ్రామం, ఐజ మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. సమయం మాత్రం ఒకే ఒక్క నిమిషం మాత్రమే. 50 సెకండ్లు. 40 సెకండ్లు. 30 సెకండ్లు.
వాళ్ళకి సమయం.
20 సెకండ్లు. లాగినటువంటి జత డ్రాలో మూడవ జత అయినటువంటి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బిఎం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, జిల్లా వారు. వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 18 పట్టెలు తిప్పి 30 అడుగుల దూరాన్ని లాగాయి. అనగా 4530 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.